ఈ బండ్లన్నింటిపైన కూడా సిక్స్ మంత్స్ అయితే వారంటీ అయితే ఇస్తారన్నమాట బోర్ పిస్టన్ మీద. సో చూసుకోవచ్చు, చాలా బండ్లు అయితే ఉన్నాయి. ఈ అన్ని బండ్ల పైన కూడా మీకు మీరు చాలా తక్కువ డౌన్ పేమెంట్ కట్టి మీరు స్కూటీస్ అయితే పది పదహైదు వేలు only ten to fifteen thousand down payment కట్టుకొని బండ్లు అయితే కొనుక్కోవచ్చు. చూడండి ntorq, ఇది కూడా చాలా బాగుంది. చూడండి ntorq ఎంత neat condition, good condition, super ఉంది, బ్రాండ్ న్యూ ఉంది బండి. యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా కూడా మీరు రవిప్రకాష్ అనే వీడియో చూసొచ్చా అని చెప్తే ఐదు నుంచి పదహైదు వేలు, five thousand to fifteen thousand వరకు మీకు ఎంతైనా డిస్కౌంట్ అయితే రావచ్చు అనమాట. వన్ సిక్స్టీ ఒకటి, వన్ ట్వంటీ ఫైవ్ ఒకటి, టూ హండ్రెడ్ ఒకటి, ఎన్ఎస్లు మూడు అయితే ఉన్నాయన్నమాట. మూడు బండ్లు కూడా ఫైనాన్స్ అయిపోతుంది. తక్కువ డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు, ఒక ఇరవై ఇరవై ఐదు వేలు కట్టుకున్నా ఫైనాన్స్ అయితే అయిపోవచ్చు అనమాట. మీకు మంచిగా డిస్కౌంట్ కూడా చేస్తారు. మన ఛానల్ డిస్కౌంట్ వస్తుంది, తర్వాత ఫైనాన్స్ వస్తుంది, బార్గెనింగ్ చేసుకోవచ్చు, ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. ఆ తర్వాత ఏంటంటే అతి తక్కువ డౌన్ పేమెంట్ పది పదహైదు ఇరవై వేలు ముప్పై వేలు డౌన్ పేమెంట్ కట్టుకొని బండ్లు అయితే కొనుక్కోవచ్చు అయాను. సో నెక్స్ట్ వీడియోలో మేబీ అయాన్ అయితే మీరైతే చూడవచ్చు. ఇలాంటివన్నీ కూడా జాబ్ ఓరియంటెడ్ కానీ మీరు ఏదైనా ఎర్నింగ్ పర్పస్ కానీ ఏ వెహికల్ కావాలంటే కూడా కొనుక్కోవచ్చు అనమాట. అన్ని బండ్లు కూడా చాలా బాగుంటాయి. సో చూసుకొని వచ్చేసి తప్పకుండా లైక్ చేయండి గైస్, లైక్ చేసి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యూన్ కంటెంట్ చాలా మంచిగా ఉంది. తక్కువ అంటే ఒక పదివేలు పదహైదు వేలు డౌన్ పేమెంట్ కట్టినా ఫైనాన్స్ అయిపోతాయి స్కూటీస్కి. చాలా బాగున్నాయి బండ్లు, బ్రాండ్ న్యూ ఉంది. రెండు వేల ఇరవై రెండు మోడలు, ఇరవై రెండు మోడలా అయినా కూడా ఎంత కొత్తగా కనిపిస్తుంది బండి. Ntorq one twenty five C C అనమాట ఇది బండి. మైలేజ్ కూడా మంచిగా ఉంటుంది, పికప్ బాగుంటుంది, బ్రేకింగ్ బాగుంటుంది, స్టైల్ బాగుంటుంది, సౌండ్ బాగుంటుంది, జబర్దస్త్ ఉంటుంది.
Hello guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle అనమాట. సో గైస్, మీకోసం అయితే మనము బైక్స్ మార్ట్కి అయితే వచ్చాము. చాలా స్కూటీస్ అయితే తీసుకొచ్చాను, బైక్స్ కూడా అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ అన్ని బండ్లపైన ఫైనాన్స్ అయిపోతుంది, బ్యాంక్ ఫైనాన్స్ ఉంటుంది, ప్రైవేట్ ఫైనాన్స్ ఉంటుంది. చాలా తక్కువ డౌన్ పేమెంట్, పది పదహైదు ఇరవై వేలు డౌన్ పేమెంట్ కట్టుకొని బండ్లు కొనుక్కోవచ్చు. అండ్ స్కూటీస్ అయితే మీకు పదివేలు పదహైదు వేలు only ten to fifteen thousand rupees down payment కట్టి వెహికల్ అయితే కొనుక్కోవచ్చు అనమాట. చాలా బాగుంటాయి బండ్లన్నీ కూడా. మీకు twenty three twenty four twenty five models కూడా ఉంటాయి. సో చాలా చాలా తక్కువ ధరలో మీకు దొరుకుతూ ఉంటాయి. మీరు కంపేర్ చేసుకుంటే, షోరూమ్ నుంచి కంపేర్ చేసుకుంటే చాలా మంచి ప్రైజ్లు అయితే దొరుకుతాయి అన్నమాట. సో బండ్లు కూడా చాలా నీట్ కండిషన్లో, యాజ్ it showroom కండిషన్లో అయితే ఉంటాయి. సో చూసుకొని వచ్చేసేయండి. ఒకసారి వచ్చి టెస్ట్ రైడ్ చేసుకొని వెహికల్ కావాలంటే నచ్చితే పర్చేజ్ చేసుకోండి. అన్ని బండ్లపైన కూడా రవి ప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా కూడా మీరు రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే ఐదు నుంచి పదహైదు వేలు, five thousand to fifteen thousand వరకు మీకు ఎంతైనా డిస్కౌంట్ అయితే రావచ్చు అనమాట. చూసుకొని మాట్లాడుకొని పర్చేజ్ చేసుకోండి. గ్యారంటీ వారంటీ అన్నీ కూడా మాట్లాడుకుంది. చాలా చాలా బండ్లు అయితే ఉన్నాయన్నమాట. ఈ బండ్లన్నింటిపైన కూడా సిక్స్ మంత్స్ అయితే వారంటీ అయితే ఇస్తారనమాట బోర్ పిస్టన్ మీద. సో చూసుకోవచ్చు, చాలా బండ్లు అయితే ఉన్నాయి. ఈ అన్ని బండ్ల పైన కూడా మీకు మీరు చాలా తక్కువ డౌన్ పేమెంట్ కట్టి మీరు స్కూటీస్ అయితే పది పదహైదు వేలు only ten to fifteen thousand down payment కట్టుకొని బండ్లు అయితే కొనుక్కోవచ్చు అనమాట. అన్ని బండ్లకు కూడా ఫైనాన్స్ అయితే అయిపోతుంది. అండ్ మీకు ఏంటంటే బైక్స్ కూడా చాలా బండ్లు అయితే ఉన్నాయి. మైలేజ్ బైక్స్, ఫ్యామిలీ బైక్స్ చూసుకోవచ్చు. ఇలాంటివన్నీ కూడా జాబ్ ఓరియంటెడ్ కానీ మీరు ఏదైనా ఎర్నింగ్ పర్పస్ కానీ ఏ వెహికల్ కావాలంటే కూడా కొనుక్కోవచ్చు అనమాట. అన్ని బండ్లు కూడా చాలా బాగుంటాయి. సో చూసుకొని వచ్చేసేయండి. లాస్ట్ వీడియోస్లో అయితే ఈ స్టాక్ అంతా చూపించాను అనమాట. సో ఇప్పుడైతే మీకు స్కూటీస్ అండ్ కొన్ని బైక్స్ అయితే చూపిస్తాను. సో బండ్లన్నీ మంచి మంచి బండ్లు అయితే ఉంటాయి. అన్ని బండ్ల పైన ప్రైస్ నెగోషియబుల్, ఫైనాన్స్ అయిపోతుంది, చూసుకోండి. అండ్ మీకు అయాన్ మిస్సింగ్ అని చెప్పేసి అందరు అంటున్నారు, నేను కూడా మిస్ అవుతాను. సో కాకపోతే మనకు ఈ నవంబర్ అంటే one days or two days అయితే ఉంటుంది నవంబర్, అంటే నవంబర్ ఫస్ట్ వీక్లో, ఈ నవంబర్ ఫస్ట్ వీక్లో అయితే మీకైతే వస్తాడనమాట అయాను. సో నెక్స్ట్ వీడియోలో మేబీ అయాన్ అయితే మీరైతే చూడొచ్చు. సో అన్ని బండ్లు కూడా మనం ఇప్పుడైతే చూసేద్దాం, వచ్చేసేయండి. రవిప్రకాష్ లైఫ్ స్టైల్ అని ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి. షార్ట్ అండ్ స్వీట్గా అక్కడ కూడా వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి అనమాట. లేట్ చేయకుండా వెళ్ళేకైతే వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. తప్పకుండా లైక్ చేయండి గైస్, లైక్ చేసి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యూన్ కంటెంట్ ఇస్తాం మనం. ఓకే, సో ఫ్రెండ్స్, మీకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వన్ ట్వంటీ ఫైవ్ సీసీ అయితే ఉంది యాక్టివా, చూసుకోవచ్చు. తిట్టుకోవద్దు, నేను మళ్ళీ మళ్ళీ చెప్పేది మీకు ఒకటే పాయింట్ ఏంటంటే అయాన్ వస్తే కొన్ని బండ్ల ప్రైజ్లు అయితే కరెక్ట్గా తెలుస్తాయి మనకు, లేదంటే మీరు ఫోన్ చేసి కనుక్కోండి.
తర్వాత ఇక్కడ యాక్సెస్ అయితే ఉందన్నమాట. యాక్సెస్ చాలా సూపర్ ఉంది, ఇది కూడా మస్తు ఉందన్నమాట. చాలా మంచి కలరు, మంచి కండిషన్లో అయితే ఉంది. దీని కూడా ప్రైస్ డీటెయిల్స్ లేవు కాబట్టి నేను చెప్పలేను మీకు. మేబీ ఎయిటీ ఫైవ్ థౌసండ్ అట్లా ఉండొచ్చు. బండి అయితే చాలా కొత్త బండి అనమాట. చాలా నీట్గా ఉంది, చాలా అంటే చాలా నీట్గా ఉంది. Access one twenty five C C చాలా బాగుంటుంది, మంచి మైలేజ్, మంచి పవర్ఫుల్ బండి. చూసుకో చాలా బాగుంటుంది బండి. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ట్రై చేయండి. చాలా మంచి బండి, కండిషన్ కూడా సూపర్ ఉంది. టైర్లు కానీ బాడీ కానీ నీట్ కండిషన్లో, మస్తు కండిషన్లో ఉంది. తర్వాత ఇక్కడ వైట్ కలర్లో చూసుకోవచ్చు మీకు రెండు వేల ఇరవై నాలుగు మోడలు, మూడు నెలల బండి, ఎనభై తొమ్మిది వేలు. ఓకే, సో ఎనభై తొమ్మిది వేలు అయితే పెట్టారు, బట్ ప్రైస్ తగ్గించి ఎనభై ఏడు వేలు చేశారు. ఎయిటీ సెవెన్ థౌసండ్ రూపీస్ అయితే చేశారు. ఇంతేకాదు మీకు డౌన్ పేమెంటు, తక్కువ డౌన్ పేమెంటు, తర్వాత ప్రైస్ నెగోషియబుల్, బార్గెనింగ్ చేసుకోవచ్చు. ఆ తర్వాత మన ఛానల్ డిస్కౌంట్ కూడా ఉంటుంది, చూసి మాట్లాడుకొని తీసుకోండి. తర్వాత ఇక్కడ యాక్టివా ఇంకోటి ఉంది బ్లూ కలర్లో, రెండు వేల ఇరవై నాలుగు మోడలు, నాలుగో నెల, fourth month, eighty seven thousand only. ఎనభై ఏడు వేలకే మీకు బండి అయితే ఉందన్నమాట. ఎనభై ఏడు వేలకే నెగోషియబుల్, మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. తక్కువ డౌన్ పేమెంట్తో బండి కొనుక్కోవచ్చు. పదివేలు కట్టినా కూడా మీకు ఫైనాన్స్ అయిపోతుంది స్కూటీస్కి. చూడండి, ఇది చూస్తే మీకు యాక్టివా పిఎస్ బ్లూ కలర్ చాలా బాగుంటుంది, డిమాండింగ్ కలరు. సో ఇది రెండు వేల ఇరవై నాలుగు మోడలు, ట్వంటీ ఫోర్ మోడలు, ఇది ఎనభై ఏడు వేలు ఓన్లీ ఎయిటీ సెవెన్ థౌజండ్ రూపీస్కే. ఫైవ్ నైన్ ఫైవ్ జీరో బండి నెంబర్ కూడా బాగుంది. ఆ తర్వాత ఇక్కడ చూస్తే మీకు ఇంకోటి బ్లూ కలర్లో ఉంది బండి, ఇది కూడా రెండు వేల ఇరవై నాలుగు model, twenty four model, three two zero six బండి నెంబరు, ఎనభై ఏడు వేలకే ఎయిటీ సెవెన్ థౌజండ్ రూపీస్కే మీకు వెహికల్ అయితే అందుబాటులో ఉందన్నమాట. ఆ తర్వాత మీరు ఇక్కడ చూస్తే బ్లాక్ కలర్లో ఉంది మీకు, బ్లాక్ కలర్లో కూడా సో యాక్టివ్ అయితే ఉందన్నమాట. ఇది కూడా మీరు ఏంటంటే ఎయిటీ ఫైవ్ ఎయిటీ నైన్ అట్లా ఉండొచ్చు. సో చూసుకోండి, యాక్టివా బ్లాక్ కలర్లో ఉంది. ఇది కూడా పదకొండు వేలు తిరిగింది, పదకొండు వేల ఐదు వందల యాభై ఐదు కిలోమీటర్లు ఓన్లీ డ్రివెన్. ఓకే, సో చూసుకో చాలా తక్కువ తిరిగిన బండ్లు ఉంటాయి, కండిషన్ కూడా మంచి కండిషన్ ఉంటుంది. చూడండి, ఇది చూస్తే మీకు జీరో నైన్ ఫోర్ ఎయిట్ బండి నెంబరు, యాక్టివా బ్లూ కలర్లో ఇరవై నాలుగు model, twenty four model, eighty seven thousand rupees only. ఎనభై ఏడు వేలకే బైక్ అయితే అందుబా స్కూటీ అయితే అందుబాటులో ఉంది. ఆ తర్వాత మీరు ఇక్కడ సేమ్ బ్లూ కలర్లో సెవెన్ జీరో సిక్స్ వన్ బండి నెంబరు, సెవెన్ జీరో సిక్స్ one, రెండు వేల ఇరవై నాలుగు మోడల్, ట్వంటీ ఫోర్ మోడలు, రెండో నెల, ఎనభై ఏడు వేలకి ఎయిటీ సెవెన్ థౌజండ్ రూపీస్కి మీకు బైక్ స్కూటీ ఫర్ సేల్ అయితే ఉంది. ఇది ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి, అతి తక్కువ డౌన్ పేమెంట్తో బండ్లు అయితే కొనుక్కొని పోండి. ఓకేనా, చాలా బాగున్నాయి condition, as it is showroom condition లాగా ఉన్నాయి బండ్లు. అండ్ మీరు షోరూమ్తో కంపేర్ చేసుకుని చాలా తక్కువ ధరలో వస్తున్నాయి. ఎయిట్ టూ జీరో సిక్స్ బండి నెంబరు, యాక్టివా మెరూన్ రెడ్ కలర్లో అయితే ఉందన్నమాట. ఇది వచ్చేసి రెండు వేల ఇరవై నాలుగు మోడలు, తొమ్మిదో నెల, Twenty four model ninth month. Actually మీకు ఎగ్జాక్ట్గా ఒక వన్ ఇయర్ బండి, వన్ ఇయర్ బండి ఎనభై ఏడు వేలకు ఉంది. ఎయిటీ సెవెన్ థౌజండ్కి వన్ ఇయర్ బండి అందుబాటులో ఉంది. చాలా బాగుంది, మంచి కలర్లో, చూసుకొని మాట్లాడుకొని తీసుకోండి. ఆ తర్వాత యాక్టివా ఇంకోటి బ్లూ కలర్ ఉంది, డబల్ సిక్స్ వన్ సిక్స్ బండి నెంబర్ కూడా మస్తు ఉంది ఇదైతే. సో ఇది వచ్చేసి మీకు దీని ప్రైజు మెన్షన్ చేయలేదు కాబట్టి నాకు కూడా ఐడియా లేదు కాబట్టి చెప్తలేను నేను. ఓకే, సో చూసుకొని మాట్లాడుకొని తీసుకోండి. ఇది కూడా ఉంటుంది ఎయిటీ ఫైవ్ అట్లా, సెవెంటీ నైన్ సెవెంటీ ఫైవ్ అట్లా మేబీ. ఓకే, డియో ఉంది. డియో రెండు వేల ఇరవై మూడు మోడలు, తొమ్మిదో నెల, twenty three model ninth month Dio అనమాట. ఇది కూడా చాలా బాగుంది బండి, చాలా అంటే చాలా బాగుంది. కలర్ కూడా సూపర్ కలర్ ఉంది, కండిషన్ కూడా చాలా మస్తు కండిషన్ అయితే కనిపిస్తుంది అనమాట. చూసుకోండి, ఒక పదివేలు డౌన్ పేమెంట్ కట్టుకున్నా కూడా బండి అయితే ఫైనాన్స్ అయితే అయిపోతుంది. టెన్ థౌజండ్ డౌన్ పేమెంట్ కట్టినా కూడా ఫైనాన్స్ అయితే అయిపోతుంది. ఇరవై మూడు మోడలు ఎనభై ఐదు వేలకే, ఎయిటీ ఫైవ్ థౌజండ్కే వెహికల్ అయితే అందుబాటులో ఉంది. ఇది ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ప్రైజు. చాలా బాగుంది. నీకు డిజిటల్ మీటరు బాగుంటుంది బండి కూడా, కండిషన్ కూడా, బాడీ సూపర్ బాడీ ఉంది చూసుకోండి. ఫ్యూయల్ క్యాప్ కూడా ఫ్రంట్ మీకు స్విచ్ అయితే వస్తుంది అనమాట. ఇక్కడ ఫ్యూయల్ క్యాప్ స్విచ్. ఓకే, బాగుంటుంది చూసుకోండి. బండి కూడా చాలా నీట్గా ఉంది చూడండి, చాలా నీట్గా ఉంది బండి కూడా, మంచిగా ఉంది, మంచి కండిషన్లో కనిపిస్తుంది. సో ఆ తర్వాత ఇక్కడ ఇంకోటి మనకు ఫైవ్ ఫోర్ త్రీ టూ బండి నెంబరు, రెండు వేల ఇరవై నాలుగు మోడలు, తొమ్మిదో నెల, twenty four model ninth month. ఇది కూడా ప్రైస్ తగ్గించినారు, ఎయిటీ సెవెన్ థౌజండ్, ఎనభై ఏడు వేలకే ఉంది, ప్రైస్ తగ్గించినారు. ఇది కూడా ఫిక్స్డ్ కాదు, ఇంకా నెగోషియబుల్, మన ఛానల్ డిస్కౌంట్ వస్తుంది. ఆ తర్వాత మీకు ఇక్కడ one twenty five C C Activa, Activa one twenty five C C, ఇది మీకు రెండు వేల ఇరవై నాలుగు మోడలు, తొమ్మిదో నెల, ninth month, twenty four model అనమాట. ఇది వచ్చేసి ప్రైజు తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్కి Activa one twenty five C C twenty four model ninth month, twenty four model ninth month, చాలా మంచి ప్రైజు. ఇది కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్, తగ్గుతుంది. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. ఒక పదివేలు కట్టినా మీకు ఫైనాన్స్ అయిపోతుంది అది. ఆ తర్వాత ఇంకోటి డియో ఉంది. ఇది కూడా చూడండి ఎంత బాగుంది చూడండి. Dio three five eight two బండి నెంబరు, రెండు వేల ఇరవై నాలుగు మోడలు, ఎనిమిదో నెల, twenty four model eighth month అనమాట. ఇది కూడా ఎనభై ఏడు వేలకే ఖాళీ, ఎయిటీ సెవెన్ థౌజండ్కే మీకు వెహికల్ అయితే అందుబాటులో ఉంది. తిరిగి కూడా మీకు చూసుకోవచ్చు, చాలా తక్కువ తిరిగింది. ఇది కూడా ఖాళీ పదివేల తొమ్మిది వందల అరవై ఐదు కిలోమీటర్లు మాత్రమే తిరిగింది బండి, చాలా బాగుంది చూసుకోండి. ఆ తర్వాత ఇక్కడ చూస్తే one twenty five C C Activa seven six two seven బండి నెంబరు, యాక్టివా చూసుకోవచ్చు, బండి బాగుంది. ట్వంటీ ఫోర్ మోడలు, నాలుగో నెల, fourth month, twenty four year, రెండు వేల ఇరవై నాలుగు మోడలు, నాలుగో నెల, తొంభై మూడు వేలు, నైంటీ త్రీ థౌజండ్కి Activa one twenty five C C, price negotiable. ఆ తర్వాత మీకు ఇక్కడ ఇది చూసుకోవచ్చు, ఇది కూడా చాలా బాగుంది. Activa one twenty five C C, ఇది కూడా చాలా బాగుంది. మేబీ సేమ్ ప్రైస్ ఉండొచ్చు, ఫోన్ చేసి మాట్లాడుకొని కనుక్కోండి. సిక్స్ జీరో టూ ఫైవ్ బండి నెంబరు. ఆ తర్వాత ఇక్కడ చూస్తే six five double one Jupiter white కలర్లో చాలా బాగుంది. మీకు ఏదైతే ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్కి వస్తాయో అలాంటి డైమండ్ కట్తోనే మీకు వీల్స్ అయితే స్పోక్ వీల్స్ అయితే ఉన్నాయన్నమాట. అలాయ్ వీల్స్ అనమాట, అలాయ్ వీల్స్ ఉన్నాయి. Six five double one number బండి నెంబరు చాలా బాగుంది. ఎక్స్యూవీ సెవెన్ హండ్రెడ్కి ఏదైతే వీల్స్ వస్తాయో అలాంటి డైమండ్ కట్తోని వీల్స్ అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగుంది బండి. సిక్స్ ఫైవ్ డబల్ వన్ బండి నెంబరు చూసుకోండి. వైట్ కలర్లో చాలా బాగుంది. ఎయిటీ ఫైవ్ థౌజండ్ అట్లా ఉండొచ్చు, ఎయిటీ నైన్ థౌజండ్ అట్లా. కొత్త బండి, కొత్తగా ఉంది, చూసుకొని మాట్లాడుకొని తీసుకోండి. ఓకే, సో జూపిటర్ ఫైనాన్స్ కూడా వస్తుంది, మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, తక్కువ ధరలో వస్తుంది, చూసుకోండి. ఆ తర్వాత ఇది కూడా ఉందన్నమాట. ఇది కూడా మీకు ఏంటంటే జూపిటరే బ్లూ కలర్లో. ఇది రెండు వేల ఇరవై నాలుగు మోడలు, ఆరో నెల, twenty four model, sixth month అనమాట. ఫైవ్ త్రీ నైన్ వన్ బండి నెంబరు. రే ఇది తొంభై ఐదు వేలు రేటు, నైంటీ ఫైవ్ థౌజండ్, తొంభై ఐదు వేలకే వెహికల్ అయితే ఫర్ సేల్ అయితే ఉందన్నమాట. బండి చాలా బాగుంది, చూసి మాట్లాడుకొని ఒకవేళ నచ్చితే పర్చేజ్ చేసుకోండి. ఆ తర్వాత మీకు సెవెన్ ఫోర్ టూ జీరో బండి నెంబరు. ఇది వచ్చేసి టీవీఎస్ జూపిటర్ అనమాట. చాలా నీట్గా ఉంది బండి. ఇది కూడా కలర్ కూడా మంచిగా కొడుతుంది. ఆరో నెల ఇరవై నాలుగు మోడల్, ట్వంటీ ఫోర్త్ ఇయర్ అనమాట. చాలా బాగుంది. ఆరో నెల తొంభై మూడు వేలు, నైంటీ త్రీ థౌజండ్కే, తొంభై మూడు వేలకు ఉంది. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకుంటే జూపిటర్ రెండు వేల ఇరవై నాలుగు మోడలు, ఆరో నెల, sixth month, twenty four year, ఎనభై ఏడు వేలు, ఎయిటీ సెవెన్ థౌజండ్కి వెహికల్ పర్ సేల్ అయితే ఉందన్నమాట. బ్లూ కలర్లో చాలా బాగా కనిపిస్తుంది. ఆ తర్వాత మీకు ఇక్కడ ఎంటార్క్ అయితే ఉంది చూడండి. ఎంటార్క్ ఇది కూడా చాలా బాగుంది చూడండి. ఎంటార్కు ఎంత neat condition, good condition, super ఉంది. బ్రాండ్ న్యూ ఉంది బండి, బ్రాండ్ న్యూ ఉంది. రెండు వేల ఇరవై రెండు మోడలు, ఇరవై రెండు మోడలా అయినా కూడా ఎంత కొత్తగా కనిపిస్తుంది బండి. Ntorq one twenty five C C అనమాట ఇది బండి. మైలేజ్ కూడా మంచిగా ఉంటుంది, పికప్ బాగుంటుంది, బ్రేకింగ్ బాగుంటుంది, స్టైల్ బాగుంటుంది, సౌండ్ బాగుంటుంది, జబర్దస్త్ ఉంటుంది. రెండు వేల ఇరవై రెండు మోడలు, తొమ్మిదో నెల, twenty two model, ninth month, చాలా బాగుంది. ఇది కూడా ప్రైస్ వచ్చేసి ఎయిటీ ఫైవ్ థౌజండ్, ఎనభై ఐదు వేలకే వెహికల్ అయితే ఫర్ సేల్ ఉంది. చాలా మంచిగా ఉంది.
తక్కువ అంటే ఒక పదివేలు పదహైదు వేలు డౌన్ పేమెంట్ కట్టినా ఫైనాన్స్ అయిపోతాయి స్కూటీస్కి. చాలా బాగున్నాయి బండ్లు, చూసుకోండి. ఆ తర్వాత మీకు ఇక్కడ చూసుకుంటే ఇక్కడ వెస్పా ఉంది, బర్గ్మ్యాన్ ఉంది. బర్గ్మ్యాన్ చూద్దాం ఫస్ట్ ఒకసారి. ఫోర్ సెవెన్ టూ ఫోర్ బండి నెంబర్, బర్గ్మ్యాన్ ఇరవై నాలుగు మోడల్, పదో నెల, ట్వంటీ ఫోర్త్ ఇయర్ అనమాట, tenth month, front disc brake, మంచి కలర్ అనమాట. కలర్ కూడా మస్తు ఉంది బర్గ్మ్యాన్. పదో నెల ఇరవై నాలుగు మోడల్, అంటే వన్ ఇయర్ బండి, ఎగ్జాక్ట్ వన్ ఇయర్ బండి. లక్ష రెండు వేలకి ఉంది, వన్ ల్యాక్ టూ థౌజండ్కి బండి చాలా బాగుంది. బర్గ్మ్యాన్ పెద్దగా ఉంటుంది, మంచి బండి. మైలేజ్ కూడా ఫార్టీ ఫైవ్ వస్తుంది, ఫార్టీ ఫైవ్ పక్కా వస్తుంది మీకు, ఇంకా ఎక్కువ కూడా రావచ్చు మంచిగా నడుపుకుంటే. ఫోర్ సెవెన్ టూ ఫోర్ బండి నెంబరు చాలా బాగుంది. ఒక పదివేలు కట్టి తీసుకుపోవచ్చు బండి కూడా. సో ఆ తర్వాత వెస్పా చూసుకోండి, ఫిజోన్ వెస్పా చాలా సాలిడ్ ఉంటుంది బండి. పంతొమ్మిది మోడల్, ఒకటో నెల, nineteen model, two thousand nineteen model, అరవై వేలు, సిక్స్టీ థౌజండ్ రూపీస్కే మీకు సాలిడ్ బండి. అరవై వేలకే మీకు ఇంత మంచి బండి అయితే ఉంది. సాలిడ్ ఉంటుంది బండి, చాలా నీట్గా ఉంటుంది, మంచి కలర్, మంచి లుక్, చాలా బాగుంది. అరవై వేలకు వస్తుంది. ఈ ఫిక్స్డ్ కాదనమాట, ఈ ప్రైస్ కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. సాలిడ్ ఉంది చూడండి, ఎంత నీట్గా ఉంది బండి, చాలా స్ట్రాంగ్ ఉంటుంది. సీట్ గీటు మంచిగా లెదర్ సీట్ అనమాట. చూసుకోండి బండి కూడా చాలా బాగుంటుంది. వన్ ట్వంటీ వరకు టాప్ స్పీడ్ అయితే పోతుంది అనమాట, దానికి మెన్షన్ చేయరు. సో చూసుకోండి, సాలిడ్ ఉంటుంది బండి అంతా, చాలా బాగుంది. అరవై వేలకు వస్తుంది. ఇది కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్, ఇంకా చూసి మాట్లాడుకొని తీసుకోండి. చాలా బాగుంది బండి. వెస్పా చూడండి, డబల్ ఫైవ్ టూ ఎయిట్ బండి నెంబరు, టీఎస్ఏ. ఓకే, తర్వాత మీకు ఇక్కడ యాక్టివా చూడండి, పిఎస్ బ్లూ కలర్లో చాలా బాగుంది బండి, యాక్టివా అనమాట. పిఎస్ బ్లూ కలరు నీట్గా ఉంది బండి. ఇది కూడా కండిషన్ గుడ్ కండిషన్ ఉంది. త్రీ సిక్స్ ఫోర్ నైన్ బండి నెంబరు, ప్రైజ్ వచ్చేసి ఎనభై ఏడు వేలు. Two thousand twenty four model, eighty seven థౌజండ్కే మీకు మంచి colour, P S blue colour Activa, చాలా మంచి కండిషన్లో ఉన్న బండి అయితే ఉందన్నమాట. సో ఇది తిరిగింది కూడా తొమ్మిది వందలు తిరిగిందంట, తొమ్మిది వేలు తిరిగిందంట. చూసుకోండి, తొమ్మిది వేల ఐదు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు మాత్రమే తిరిగిన బండి అయితే ఉందన్నమాట. చాలా తక్కువ తిరిగింది. సో మంచి ప్రైస్లో ఉంది చూసుకోండి. ప్రైస్ కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. చూసుకోండి, బాడీ కూడా కండిషన్ కానీ ఎంత బాగుంది చూడండి. చూసుకోండి, ఈ విధంగా అయితే ఉంది, చూసి మాట్లాడుకోండి. తర్వాత ఇక్కడ ఇంకోటి యాక్సెస్ అయితే ఉందన్నమాట. Access zero two six five బండి నెంబరు, ఇది కూడా బాగుంది బండి. సో దీని ప్రైస్ వచ్చేసి ఇరవై మూడు మోడల్, ఇది పద్నాలుగు వేలు మాత్రమే తిరిగింది, ఎనభై మూడు వేలకే, ఎయిటీ త్రీ థౌజండ్కే వెహికల్ అయితే అందుబాటులో ఉందన్నమాట. సో చూసుకోవచ్చు, ఇది కూడా నీట్ కండిషన్లో ఉంది యాక్సెస్, ఇది కూడా బాగానే ఉంది, మంచిగా చూసుకోవచ్చు.
తర్వాత మీకు ఇక్కడ ఇది జూపిటర్. ఓకే, సో ఇది కూడా జూపిటర్. ఇది తిరిగింది వచ్చేసి రెండు వందల తొంభై ఒకటే, two hundred and ninety one kilometers only. Condition చూసుకోండి, వావ్ సూపర్ జూపిటర్ అనమాట. టూ ఎయిట్ టూ సెవెన్ బండి నెంబరు, ఇరవై మూడు మోడల్, ట్వంటీ త్రీ మోడల్ అనమాట. చూసుకోండి, ట్వంటీ త్రీ మోడలు, ఎనభై రెండు వేలకే, ఎయిటీ టూ థౌజండ్కే వెహికల్ అయితే అందుబాటులో ఉంది. చూసి మాట్లాడుకొని ఆ వివరాలు కనుక్కొని తెలుసుకోండి, ఓకేనా? ఆయన వస్తే మీకు వివరాలు కూడా క్లియర్ కట్గా తెలిసిపోతాయి. తర్వాత మీకు ఇక్కడ జూపిటర్, ఇది బ్లూటూత్ వర్షన్ అనమాట. రెండు వేల ఇరవై నాలుగు model, twenty four model Jupiter, nine one four seven బండి నెంబర్ వచ్చేసి మీకు తొంభై ఒక్క వేలకు ఉంది. Twenty four model, fifth month, ninety one thousand only. బాగుంటుంది బ్లూటూత్ వర్షన్ ఇది. ఫ్రంట్ డిస్క్ బ్రేక్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఇది. ఆ తర్వాత వెనకాల బ్యాక్ రెస్ట్ కానీ చాలా బాగుంటుంది. ఆ తర్వాత మీరు ఇక్కడ చూస్తే బ్లూ కలర్లో ఇంకోటి కూడా ఉంది జూపిటరు. ఇది వచ్చేసి మీకు రెండు వేల ఇరవై నాలుగు మోడలు, ఆరో నెల, twenty four year sixth month Jupiter, చాలా బాగుంది ఇది కూడా. ఎనభై ఏడు వేలకి, ఎయిటీ సెవెన్ థౌజండ్కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. చూసి మాట్లాడుకోండి. ఈ బండ్లన్నీ కూడా ఒక పదివేలు కడితే కూడా మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది. పది పదహైదు వేలు కడితే, ఇరవై వేలు కడితే ఫైనాన్స్ అయిపోతుంది. చాలా తక్కువ డౌన్ పేమెంట్తో బండ్లు అయితే కొనుక్కోవచ్చు. సో చూసుకోండి. ఆ తర్వాత మీకు ఇక్కడ కొన్ని బైక్స్ కూడా ఉన్నాయి, రండి చూపిస్తాను. ఇది one sixty C C N S one sixty, చాలా బాగుంది బండి. చూసుకోవచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది బండి. రెండు వేల ఇరవై రెండు అనుకుంటా, ఇరవై మూడు, ఇరవై నాలుగు మోడలు, ఒకటో నెల, లక్ష ముప్పై ఏడు వేలు. Twenty four model, twenty four model చూసుకోవచ్చు, లక్ష ముప్పై ఏడు వేలు. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. బండి కండిషన్ కూడా చాలా బాగుంది. వన్ సిక్స్టీ సీసీ ఎన్ఎస్, చాలా బాగుంది బండి, సూపర్ ఉంది. ఆ తర్వాత ఇక్కడ ప్యాషన్ అయితే ఉందన్నమాట. ప్యాషను ప్లస్, ప్యాషన్ ప్లస్ చాలా బాగుంది ఇది కూడా చూసుకోండి. డిజిటల్ అన్లాక్ రెండు ఉన్నాయి దీనికి, మీటర్ చూసుకోవచ్చు, బాగుంది ఇది కూడా. లైటింగ్ ఫోకస్ బాగా పడుతుంది మీద, ఇదిగోండి ఈ విధంగా ఉంది, బాగుంది బండి. స్ప్లెండర్ ప్యాషన్ ప్లస్ బాగుంది. రెండు వేల ఇరవై మూడు మోడలు, ఎనిమిదో నెల, twenty three model, eighth month అనమాట. ఎనభై వేలకు ఉంది, ఎయిటీ థౌజండ్ రూపీస్కే మీకు వెహికల్ అయితే అందుబాటులో ఉంది. చాలా బాగుంది బండి కూడా. నచ్చితే మాట్లాడుకుని, ప్రైస్ నెగోషియబుల్, ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. సూపర్ స్ప్లెండర్ ఉంది ఇక్కడ, సూపర్ స్ప్లెండరు ఇది కూడా మీకు రెండు వేల ఇరవై మూడు model, twenty three model super Splendor. Price తగ్గింది, ప్రైస్ తగ్గింది. ఎనభై రెండు వేలకే, ఎయిటీ టూ థౌజండ్కే వెహికల్ ఫర్ సేల్ అయితే ఉందన్నమాట. సూపర్ స్ప్లెండర్ చాలా బాగుంటుంది, మంచి మైలేజీ, మంచి చాలా బాగుంటుంది. సీటింగ్ కూడా మంచి సాఫ్ట్గా ఉంటుంది. ఓకే, సో ఆ తర్వాత మీకు ఇక్కడ ఎన్ఎస్లు మూడు అయితే ఉన్నాయి. వన్ సిక్స్టీ ఒకటి, వన్ ట్వంటీ ఫైవ్ ఒకటి, టూ హండ్రెడ్ ఒకటి. ఎన్ఎస్లు మూడు అయితే ఉన్నాయన్నమాట. మూడు బండ్లు కూడా ఫైనాన్స్ అయిపోతుంది. తక్కువ డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. ఒక ఇరవై ఇరవై ఐదు వేలు కట్టుకున్నా ఫైనాన్స్ అయితే అయిపోవచ్చు అనమాట. మీ సిబిల్ స్కోర్ బాగుంటే తక్కువ డౌన్ పేమెంట్ వస్తుంది. సో చూసుకోండి, front disc brake, front and back disc brake ఉంది. వన్ సిక్స్టీ సీసీ ఎన్ఎస్. దీని ప్రైస్ మీరు ఫోన్ చేయండి, చెప్తారు. ఓకేనా? One sixty C C screen shot పెట్టినా మీకు ప్రైస్ అయితే చెప్తారు. ఆ తర్వాత మీకు ఇక్కడ ఇది చూడండి, ఎన్ఎస్ టూ హండ్రెడ్ రెండు వేల ఇరవై రెండు మా ఇరవై మూడు మోడల్ ఇది, ట్వంటీ త్రీ మోడల్ బండి, టూ హండ్రెడ్ లక్ష ముప్పై ఏడు వేలు, వన్ ల్యాక్ థర్టీ సెవెన్ థౌజండ్కే వెహికల్ ఫర్ సేల్ అయితే ఉంది. ట్వంటీ త్రీ మోడల్ బాగుంది. అది కూడా ఏడో నెల, ట్వంటీ త్రీ మోడల్ ఏడో నెల, వైట్ అండ్ బ్లాక్ కలర్లో బాగుంది. ఆ తర్వాత మీకు ఇక్కడ one twenty five C C twenty three model మూడో నెల, ఆరెంజ్ కలర్లో, black and orange colour. So ఇది ఎనభై మూడు వేలకు ఉంది, ఎయిటీ త్రీ థౌజండ్కే ఫర్ సేల్ అయితే ఉంది. బండ్లన్నీ నీట్గా ఉన్నాయి, చూసుకోండి, మాట్లాడుకోండి, ఒకవేళ నచ్చితే పర్చేజ్ చేసుకోండి. సో ఇక్కడ అన్ని బండ్లపైన ఫైనాన్స్ అయిపోతుంది, మీకు మంచిగా డిస్కౌంట్ కూడా చేస్తారు. మన ఛానల్ డిస్కౌంట్ వస్తుంది, తర్వాత ఫైనాన్స్ వస్తుంది, బార్గెనింగ్ చేసుకోవచ్చు, ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. ఆ తర్వాత ఏంటంటే అతి తక్కువ డౌన్ పేమెంట్, పది పదహైదు ఇరవై వేలు ముప్పై వేలు డౌన్ పేమెంట్ కట్టుకొని బండ్లు అయితే కొనుక్కోవచ్చు. మీ సిబిల్ స్కోర్ బాగుంటే తక్కువ డౌన్ పేమెంట్ వస్తుంది. సో రండి, టెస్ట్ రైడ్ చేసుకుని వెహికల్ నచ్చితే మాట్లాడుకొని పర్చేజ్ చేసుకోండి. ఓకేనా? సో రవిప్రకాష్ లైఫ్ స్టైల్ ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి. షార్ట్ అండ్ స్వీట్గా అక్కడ కూడా మీకు వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయన్నమాట. ఓకే, సో తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యున్ కంటెంట్ ఎవ్రీడే మీకు ఒక వీడియో ఉండే విధంగా అయితే తెస్తానే ఉంటాను. ఓకే, సో ఇది గాయ్స్ ఇవాళ వీడియో. మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right steps ఇస్తుంది. Bye bye. Thank you, thank you guys.